మీ చావు ఎంత భయంకరంగా ఉంటుందంటే చాకుతో మీ ఛాతీని కోసి
జగన్ ఐదేళ్ల పాలనలో మద్యం వల్ల తలెత్తిన నరాలు, కిడ్నీలు,
చేత్తో మీ నరాల్ని నూడిల్స్ ఆగి
హలో,
నరాలు, కిడ్నీలు, కాలేయ వ్యాధులతో.
ఇందాకేదో నరాల బలహీనత అన్నారు కదా, ఏంటది?
నరాల బలహీనత కాదు, మీ ఛాతీని చాకుతో కోసి చేత్తో మీ నరాల్ని నూడిల్స్ లాగా లాగి.
వర్కౌట్ అవ్వట్లేదు సార్.
నూడిల్స్.
భలే హెడ్డింగ్ అనమాట. సినిమాలు ఈ మధ్య బాగా చూస్తున్నాడు, సినిమాల్లో కామెడీని ఇక్కడ పండించడానికి. నరాలు నలిపి కిడ్నీలు చిదిమి లివర్లు చిదిమి జగన్ ధనాశకు జనం బలి అంట. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో తొంభై తొమ్మిది రూపాయల షాట్ వేసుకుంటే నరాలు బాగా బలంగా తయారైపోయి ఉత్సాహంతో ఉరకలెత్తుతున్నారంట. కిడ్నీలు లివర్లన్నీ చాలా బాగా పనిచేస్తున్నాయంట. ఇది తొంభై తొమ్మిది రూపాయల షాట్ వేసుకుంటే, షార్ట్ విస్కీ అండి. తొంభై తొమ్మిది రూపాయల సుమో ఒక్కడు తీసుకుంటే ఏదైతే టాటా సుమో కంటే వేగంగా నరాలు జివ్వున పరిగెత్తుతున్నాయంట. అప్పుడేం నలిగిపోయినాయి అంటే ఇప్పుడేం పరిగెత్తుతున్నాయంట. ఎంత నీచాతి నీచమైనటువంటి వార్త ఇది. నీచమైనటువంటి బతుకు రాధాకృష్ణ, నువ్వు బతుకుతున్న బతుకు.
ఎందుకయ్యా ఈ బతుకు?
వేరే బతుకు తెలియక సార్.
హాస్పిటల్ అయితే మందులు దొరకట్లేదు. మన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మీ పత్రికలో రాశారు కదా, మందులు ఇంజక్షన్లు కానీ ఏం లేవు అని. తీసుకెళ్ళి ఈ మందు పెట్టండి, సుమో షార్ట్ లైన్గా అట్లా బాటిల్స్. జనాలు కూడా అయ్యే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ రిఫర్ చేస్తుందా తాగమని. తొంభై తొమ్మిది రూపాయలు షార్ట్ తాగితే అత్యంత ఉత్సాహంగా పనిచేస్తారు. ఒక్క సుమో తాగితే అత్యంత ఉత్సాహంగా నరాలు బాగా పనిచేస్తాయి.
ఎందుకు బతకాలి బతుకు?
చాక్లెట్ కవర్లో ఉండే గంజాయి కలిపిన నల్లని గోళీల తరహాలో ఉండలు ఒకసారి చూడండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో పాన్ షాపులు, పలు సిగరెట్ దుకాణాల్లో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారంట. ఇదేమో తీయని మత్తు అంట, చాలా తీయగా ఉంటుందంట మత్తు అంటే తాగమని మీరు ప్రోత్సహిస్తున్నారు.